నెంబర్ ఆఫ్ వర్షన్స్ రాసినా కూడా సాటిస్ఫాక్షన్ లేకుండా ఉన్న స్క్రిప్ట్ ఫైనల్గా ఒక 5 వర్షన్లు 6 వర్షన్లు ఇట్లాంటి స్క్రిప్ట్ ఏదైనా చేశారా సార్ ఇప్పటివరకు మీరు?
సహజం సార్, అవన్నీ జరుగుతూనే ఉంటాయి అవన్నీ. అంటే పలానా చోట జరిగింది, పలానా చోట ఇదేంటంటే ఇది ఆ ఫ్లోలో జరుగుతూ ఉంటాయి. అలా జరగంది ఏది అంటే చెప్పగలుగుతాం, కానీ అలా జరిగింది ఏది అంటే చెప్పలేము, ఎందుకంటే ప్రతిదీ జరుగుతూనే ఉంటాయి అలాగా.
ఓకే. సో కృషి గారితో మీకు ఉన్న ఒక స్పెషల్ బాండింగ్ అంటే సినిమా పరంగా కానివ్వండి, పర్సనల్గా కూడా.
అసలు ఈరోజు నేను ఇక్కడ కూర్చున్నాను, మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారంటే దానికి కారణం క్రిష్ గారు.
హ్మ్.
ఆయన లేకపోతే నేను లేను.
హ్మ్.
నన్ను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టింది ఆయన. నాలో ఉన్నటువంటి ఆ టాలెంట్ని గుర్తించి నాకు సినిమా ఇచ్చింది ఆయన.
హ్మ్. హ్మ్.
సీరియల్ రాస్తున్న వాడిని తీసుకొచ్చి మీరు చాలా బాగా రాస్తున్నారు, మీరు సీరియల్ కాదు మీరు సినిమా రాయాల్సిన వాళ్ళు, మీరు రండి మనం సినిమా చేద్దామని చెప్పి నాకు సినిమా ఇచ్చింది ఆయన.
హ్మ్.
సినిమా ఇచ్చి వదిలేదు ఆయన.
హ్మ్.
ప్రతి సినిమా నేనే రాస్తున్నాను, ఇప్పుడు కూడా నేనే రాస్తున్నాను.
హ్మ్.
సో నాలో ఒక మంచి రచయిత ఉన్నాడు అని గుర్తించడం ఒకటి,
హ్మ్.
ఆ మంచి రచయితని ఎలాగ బయటికి తీసుకురావాలో అలా తీసుకురావడం ఒకటి.
హ్మ్.
అంటే మనలో విద్వత్తు ఉంటే సరిపోదండి, దాన్ని వాడుకునే విధానం కూడా ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్కలాగా మనల్ని మన దగ్గర ఉన్న వర్క్ తీసుకుంటారు.
హ్మ్.
ఒక డైరెక్టర్ తీసుకున్నట్టు ఇంకో డైరెక్టర్ తీసుకోకపోవచ్చు,
హ్మ్.
అంతే కదా.
అవును.
ఇప్పుడు మన దగ్గర ఉంటుందండి.
హ్మ్.
ఇప్పుడు అంటే నేను గర్వంగా చెప్పడం కాదు, కానీ ఇప్పుడు సపోజ్ మనం ఒక నది దగ్గరికి చెంబు తీసుకెళ్తే చెంబు నీళ్ళు తీసుకొస్తాం, బిందె తీసుకెళ్తే బిందె నీళ్ళు తీసుకొస్తాం, అంతే కదా.
అవును. బిందె నీళ్ళు తీసుకొస్తాం. అవును.
సో విద్వత్ అనేది నది లాంటిది.
హ్మ్.
అది సాయిమాధవ్కు ఉంటే కాదు, అందరికీ ఎవరికి ఉన్నా సరే మీలో ఉన్న విద్వత్తు మీలో ఉన్న నది లాంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఆయనలో ఉన్న విద్వత్తు ఆయనలో ఉన్న నది లాంటిది. అలాగే ఎవరిలో ఉన్న విద్వత్తు వారిలో ఉన్న నదితో సమానం.
హ్మ్.
సో ఒక్కొక్క డైరెక్టరు మన దగ్గర తీసుకునే పని ఒకలాగా ఉంటుంది, ఇంకో డైరెక్టర్ తీసుకునే ఒకలాగా ఉంటుంది.
హ్మ్.
క్రిష్ గారు నా దగ్గర నుంచి ఎలా తీసుకోవాలో క్రిష్ గారికి తెలిసినంతగా ఎవరికి తెలియదు.
ఓకే.
ఇప్పుడు నేను ఒక డైలాగ్ ఉందనుకోండి, నాకు నచ్చకపోతే నేను ఎప్పుడు కూడా నేను డైరెక్టర్ దగ్గర తీసుకెళ్ళను.
హ్మ్.
ముందు నాకు నచ్చేదాకా నేను రాసుకుంటాను.
హ్మ్.
నాకు నచ్చేదాకా నేను రాసుకొని అది నాకు నచ్చిన తర్వాతే తీసుకెళ్ళి వినిపిస్తాను.
హ్మ్.
అఫ్కోర్స్ అది వాళ్ళకి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు.
హ్మ్.
ఇది కాదండి నాకు ఇంకో కాదండి ఇంకోలా కావాలి అని చెప్తారు. చెప్పినప్పుడు మళ్ళీ రాస్తాను, మళ్ళీ వాళ్ళు చెప్పినట్టుగా నాకు నచ్చేలాగానే రాస్తాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పినట్టుగా రాస్తూ నాకు నచ్చిన తర్వాతే నాకు నచ్చిన తర్వాతే తీసుకెళ్ళి వినిపిస్తాను.
అందులో మీకు నచ్చిన మీ అభిరుచి కంపల్సరీ కనిపించాలి. హ్మ్.
అలాగా చివరికి వచ్చేది ఏదైతే ఉందో అది డైరెక్ట్గా నాకు ఇద్దరికి నచ్చేదే బయటకు వస్తుంది, ఇద్దరికి నచ్చేది బయటకు వస్తుంది.
ఫైనల్‌గా నచ్చింది బయటకొస్తుంది. హ్మ్.
ఎక్కడైనా జరిగేది అదే.
హ్మ్.
సరే, బయటకు వచ్చిన తర్వాత కూడా దాన్ని కరెక్ట్గా లొకేషన్లో యూస్ చేసిన సందర్భాలు ఉంటాయి.
హ్మ్.
లొకేషన్కి వెళ్ళగానే అది యూస్ చేయకుండా ఆ డైలాగ్ వేరే రకంగా మారిపోయిన సందర్భాలు ఉంటాయి.
అవును.
అది వేరే సబ్జెక్ట్ అది.
హ్మ్.
బట్ నాకు నచ్చినట్టు నాకు నచ్చేదాకా రాసి నాకు నచ్చింది తీసుకెళ్ళి క్రిష్ గారికి ఇచ్చిన తర్వాత కూడా క్రిష్ గారు అది చూసి
హ్మ్.
ఇంతేనా, నేను ఇంకా బాగా రాయగలనా ఆయనకి తెలుసు.
హ్మ్.
సాయి గారు ఇది బాగుంది కానీ ఇంకా బాగా రాయగలరు, బాగుంది దీన్ని యాజ్ it is నేను పెట్టగలను కానీ నేను పెట్టను, ఇంకా మీరు రాయగలరు, మీ దగ్గర నుంచి నాకు ఇంకా వస్తుంది, ట్రై చేయండి అని ఆయన ఇచ్చిన సందర్భాలు బోల్డ్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఇంకా బెటర్‌గా వస్తుంది మీ దగ్గర నుంచి. హ్మ్. ఓకే. ఓకే.
అలాగా ఆయన నా దగ్గర నుంచి వర్క్ తీసుకున్నాడు కాబట్టే నా వర్క్ నిలబడింది, కనబడింది, నన్ను నిలబెట్టింది.
హ్మ్. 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 కృష్ణమంద జగద్గురుంలో ఒక డైలాగ్ ఉంటుంది. కోట శ్రీనివాస్ గారు చెప్పే డైలాగ్. కళకి కళకి డిఫరెన్స్ చెప్పారు మీరు అక్కడ.
అవును
ఆ రెండు పదాలను ఉపయోగించి చాలా డెప్త్ ఉన్న ఇన్ఫర్మేషన్.
అవును,
అంటే నాటక రంగం నుంచి వచ్చిన వాళ్ళు దానికి సంబంధించిన ఉన్న ఒక డెప్త్ సీన్లో వచ్చింది అది. సో ఆ డైలాగ్ అంత పర్ఫెక్ట్గా రాయడానికి అంటే ఇన్స్పిరేషన్ ఏదైనా ఉందా సార్ బిఫోర్?
ఇన్స్పిరేషన్ ఆ సబ్జెక్టే ఇన్స్పిరేషన్ అండి, ఆ సీనే ఇన్స్పిరేషను. ఎప్పుడు మనం డైలాగ్ రాయడానికి మనకి ఇన్స్పిరేషన్ సీనే ఇస్తుంది, సీన్ తప్పించి ఇంకోటి ఇవ్వదు. అయితే పర్టికులర్గా ఆ డైలాగ్ దగ్గర నేను ఆ డైలాగ్ రాస్తున్నప్పుడు అంటే ఎలా ఉంటుందంటే సార్, మనం కొన్ని సినిమాలు చూస్తాం, సినిమాలు చూసినప్పుడు ఆ డైలాగ్స్ లోపల మనలో ఉండిపోతాయి. ఆ తర్వాత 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 ఆ డైలాగ్ ఆ సినిమాలో ఉందన్న విషయం కూడా మర్చిపోతాం.
అవును. అవును.
మర్చిపోయి అది మన డైలాగుగా మన మన వొకాబులరీలో బయటకు వస్తుంది. అలాగా నేను ఆ డైలాగ్ రాసేటప్పుడు నాకు విపరీతంగా పేరు వచ్చింది. నేను నిజంగా ఆ డైలాగ్ రాసేటప్పుడు నాకు ఆ సీను, ఆ సీన్లో ఉన్న సమస్య, ఆ సీన్లో ఉన్న సంఘర్షణ తప్ప నాకు వేరే ఏమీ గుర్తులేదు. అయితే నాకు తెలియకుండానే నాలో ఆ డైలాగ్ ఎప్పటి నుంచో ఉందన్న విషయం నా తర్వాత తెలిసింది. యాక్చువల్గా అది నరసింహనాయుడు సినిమాలో గురువుగారు పరుచూరి బ్రదర్స్ ఆ కంటెంట్తో డైలాగ్ రాశారు. నేను ఈ సినిమాకి రాస్తున్నప్పుడు గుర్తులేదు అది, కానీ అప్పటికే చాలాసార్లు చూశాను అది.
<laughs>
నాకు నరసింహనాయుడు అనగానే కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తాననే డైలాగ్ గుర్తుంటుంది, టక్కన గుర్తుంటుంది.
చంపేస్తాన డైలాగ్ గుర్తొస్తుంది జనాలకి అందరికి.
కానీ అందులో ఈ డైలాగ్ ఉన్నది నాకు గుర్తులేదు.
అవును.
కానీ ఎక్కడో లోపల ఒక ఆ లేయర్లో ఉండిపోతుంది అది. ఆ ఉండిపోయి అలా వచ్చేసిందేమో. ఆ తర్వాత చూసినప్పుడు అర్రే ఇదే కదా నేను రాసింది కూడా అనిపించింది నాకు. నా తర్వాత మళ్ళీ నరసింహనాయుడు సినిమా చూసినప్పుడు అందులో ఇలాంటి డైలాగే ఉంది,
అవును, హీరోయిన్తో ఉన్న సీన్కి సంబంధించి ఆ సందర్భంలో వచ్చే డైలాగ్ అది.
ఇట్లా డైలాగే ఉంది. ఉన్నప్పుడు అర్రే ఇదే కదా అంటే యాజ్ it ఈస్గా ఇలా ఉండదు, బట్ కంటెంట్ అదే, కంటెంట్ అదే.
కంటెంట్ అదే ఉంటుంది.
సో అలాగే మన తెలియకుండానే పడతా ఉంటాయి,
కానీ అక్కడికంటే కూడా ఇక్కడ బాగా హైలైట్ అయింది, కనెక్ట్ అయింది.
కనెక్ట్ అయ్యింది. అవును
అండ్ అందులో రాసింది మీరు, నాటకరంగ అనుభవం ఉన్నవాళ్ళు, ప్లస్ కోట శ్రీనివాసరావు గారు, ఆయన ఆ స్టేజ్ నుంచి వచ్చిన వారే.
అవును,
సో అది ఓవరాల్గా అవుట్పుట్ చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది.
వచ్చింది. అవును
అండ్ ఒక స్టార్ హీరో చెప్తే ఆ ఇంపాక్ట్ ఉంటుందో లేదో తెలియదు, కానీ కోట శ్రీనివాసరావు గారి మాటల ద్వారాగా థియేటర్లో క్లాప్స్ పడ్డాయి ఆ డైలాగ్.
అవును అవును, ఆయన చెప్పిన విధానం అది కళ అని.
సో ఆ చెప్పిన విధానం ఆ ఎఫెక్ట్గా ఉంది.
అవును,
సో ఇప్పుడు క్రిష్ గారికి సంబంధించి అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి అంటే ఇప్పుడు జరుగుతుంది ఏదన్నా
క్రిష్ గారిది నెక్స్ట్ 2 సబ్జెక్ట్స్ ఆల్రెడీ అనుకున్నామండి, అది జరుగుతుంది. ఆ టూ సబ్జెక్ట్స్లో ఏది ముందు ఆచరణలోకి వస్తుంది అనేది తెలుస్తుంది, 2-3 రోజుల్లో తెలుస్తుంది.
స్టార్ట్ అవుతుంది అనేది. ఓకే, అది బాలకృష్ణ గారి అబ్బాయితో సినిమా అని అంటున్నారు, అది
డిస్కషన్స్ జరుగుతూ ఉన్నాయి, అది జరుగుతుందండి, డిస్కషన్స్ జరుగుతున్నాయి, ఏంటనేది తెలుస్తుంది,
దానికి సంబంధించింది. ఓకే, ఆదిత్య 999 అనేది ఆ ప్రాజెక్ట్.
అది తెలుస్తుంది.
ఓకే.
అది ఇంకా కన్ఫామ్ అవ్వలేదు, అది కన్ఫామ్ అవడానికి కొంచెం టైం ఉంది.
సో హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి సో pawan kalyan గారితో మీకు ఒక జర్నీ ఉండి ఉంటుంది. సో ఆయన వ్యక్తిత్వం గురించి అందరూ చాలా గొప్పగా చెప్తుంటారు. అంటే రాజకీయాలు ఆ జర్నీ పక్కన పెట్టేస్తే, ఆ షేడ్ పక్కన పెట్టేస్తే, సినిమాల్లోకి వచ్చేసరికి ప్రతి ఒక్కరిని ఆయన గౌరవించే విధానం దగ్గర నుంచి, మాట్లాడే విధానం దగ్గర నుంచి, సో ఆయనతో మీకున్న ఆ క్షణాలు.
సార్ కళ్యాణ్ గారు ఆయన ఎన్సైక్లోపీడియా. అసలు ఆయనకి మీరు సినిమా అనేటువంటి విషయంలో అయితే 24 క్రాఫ్ట్స్లో దేని గురించి అయినా కానీ ఆయన అనర్గళంగా మనల్ని ఎడ్యుకేట్ చేయగలడు ఆయన. There is no doubt at all. At the same time ప్రజా సమస్యల విషయంలో కూడా ఆయనకున్న అవగాహన చాలా తక్కువ మందికి ఉంటుంది. ఇప్పుడంటే ఆయన పొలిటికల్గా ఆయన ఒక స్థాయిలో ఉన్నారు, ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం. బట్ నేను ఆయనతో గోపాల గోపాల పనిచేసినప్పుడు కానివ్వండి, ఎక్కువగా ఆయనతో జర్నీ చేసింది సర్దార్ గబ్బర్ సింగ్ సినిమా షూటింగ్ టైంలో. అప్పుడు ఎక్కువగా ఆయనతో నేను దాదాపుగా 2 years ఆయనతో ప్రతిరోజు ఆయనతో జర్నీ చేయడం జరిగింది. అప్పుడు నేను బాగా దగ్గరగా చూశాను కళ్యాణ్ గారిని. ఆయనకి సమాజం మీద విపరీతమైన అవగాహన, సమస్యల మీద విపరీతమైన అవగాహన, ఏ సమస్యని ఎలా పరిష్కరించవచ్చు, ఎలా ఫేస్ చేయాలి, ఎలా ఎడ్యుకేట్ చేయాలి, ఎలా మోటివ్ చేయాలి, సో ఏదో ఒకటి సమాజానికి చెయ్యాలి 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 అనేటువంటి తపన విపరీతంగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఒక రకం చెప్పాలంటే వ్యక్తి అనడం కంటే కూడా 100% ఆయన ఒక శక్తి. There is no doubt. ఆ శక్తి కాబట్టే ఆయన పవర్ అంటారు, అంతే. పవర్ అంటే శక్తి అంతే, శక్తి.
Power star.
సో ఆయనతో జర్నీ చేసే అవకాశం నాకు కలిగింది. గోపాల గోపాల, సర్దార్ గబ్బర్ సింగ్, అలాగే మొన్న Harihara Veeramallu.
Harihara Veeramallu.
Harihara Veeramallu కూడా నేను పూర్తిగా రాయలేదు, అందులో కొంతవరకు నేను రాయటం జరిగింది. తర్వాత ఇంకా వేరే writers కూడా రాశారు, వేరే రైటర్స్ కూడా.
So project మారిపోయింది. ఓకే.